ఇక్కడ విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు నా నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా దీనదయాళ్ ఉపాధ్యాయ వర్ధంతి సందర్భంగా, దీనదయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా ఓడి చెరువులో ఘనంగా నిర్వహించడం జరిగింది. మా బీజేపీ కార్యకర్తలు, నాయకులందరూ బాగా సంతోషంగా వేడుక జరుపుకుంటున్నాము. ఇతను ఎన్నో కార్యక్రమాలు మన దేశానికి చేపట్టినాడు. ఆయన పెట్టిన భిక్షే మనకి ఈరోజు భారతీయ జనతా పార్టీ, జనసంఘ కానీ, జనసేన, మన భారతీయ జనతా పార్టీ కానీ అందరూ ఏకమై ఆయన అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి మాట్లాడుతూ ఇంతటితో నా ఉపన్యాసం విరమించుకుంటాను. మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకే, భారత్ మాతాకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, జిఎం శేఖర్ గారి నాయకత్వం, మండలాధ్యక్షులు రంగారెడ్డి గారి నాయకత్వం. ఈరోజు ఓడిచెరువు మండల కేంద్రంలో డాక్టర్ దీనదయాల్ ఉపాధ్యాయ ఉపాధ్యాయ గారి జయంతి వేడుకలు జరుపు జరుపుకుంటా ఉన్నాము. ఇతను పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు ఉత్తరప్రదేశ్లోని మధురలో జన్మించారు. ఈయన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో భారతీయ జనసంఘ్ పార్టీ రాజకీయ పార్టీ యొక్క ఉపాధ్యక్షులుగా పనిచేశారు. దాని తర్వాత డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి మరణానంతరం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో భారతీయ జనసంఘ్ పార్టీ యొక్క అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు. గొప్ప ఆధ్యాత్మిక భావాలు కలిగిన వ్యక్తి. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ వారపత్రిక, దాని తర్వాత పాంచజన్య వారపత్రిక లాంటి పత్రికలు కూడా సంపాదకీయం వహించారు. అదేవిధంగా మానవతావాదం అనే ఒక నినాదంతో భారతదేశం అంతా మానవులంతా ఒకే సమసమానంగా ఉండాలని చెప్పేసి తెలియజెప్పిన వ్యక్తి. అదేవిధంగా కమ్యూనిజము, సామ్యవాదము, వ్యక్తివాదము, పెట్టుబడిదారీ విధానాలపై వ్యతిరేకంగా ఉండాలని చెప్పేసి భారతదేశానికి ఇవన్నీ ముప్పు అని చెప్పేసి అప్పుడే తెలియజేసిన వ్యక్తి ఎవరున్నారంటే మన సాంప్రదాయ మన దీనదయాళ్ ఉపాధ్యాయ గారు. ఈయన వచ్చేసి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరము ఫిబ్రవరి పదకొండవ తారీఖున అకాల మరణం మృతి చెందారు. ఈ సందర్భంగా ఆ ఆనాడు ఇతను భారతీయ జనసంఘ్ పార్టీలో ఆ పార్టీనే ఈరోజు భారతీయ జనతా పార్టీగా రూపుదిద్దుకొని ఇంత ప్రపంచంలోనే గొప్ప పార్టీగా ఒక నడుస్తుంది. ఈ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ ఏదైనా ఉంటే భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి మండలాధ్యక్షులు రంగారెడ్డి గారికి, state organic convener Sarath Kumar Reddy గారికి, జిల్లా కార్యవర్గ సభ్యులు ప్రశాంత్ అన్న గారికి, జిల్లా యూత్ సెక్రటరీ నరేష్ గారికి, సీనియర్ నాయకులు వీరాంజనేయులు, తర్వాత సురేష్, మండల ప్రధాన కార్యదర్శి రాజశేఖర, ఉపాధ్యక్షుడు నాగప్ప మరియు నీలకంఠ రెడ్డి అన్న గారు, ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి దీనదయాళ్ ఉపాధ్యాయులుగా ఉపాధ్యాయుల వారి ఆత్మ శాంతి చేకూరాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే. ఈరోజు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క జయంతి సందర్భంగా ఓడిసి మండల అంబేద్కర్ సర్కిల్లో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఒక సమాజంలో సమాజం కోసం జీవించిన వ్యక్తి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ, జనసంఘ వ్యవస్థాపక అధ్యక్షులు. ఆ యొక్క జన్మదినోత్సవం అంత్యోదయ దినోత్సవంగా భారత ప్రభుత్వం నిర్వహిస్తుంది. సమాజంలోని అట్టడుగు వర్గాల వారు ఎవరైతే ఉన్నారో అట్టడుగు వర్గాల వారు కూడా సంక్షేమ ఫలాలు అందిన రోజే అంత్యోదయం సాధ్యమవుతుందని చెప్పి నిర్వచించినటువంటి వ్యక్తి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీని విస్తరింపజేయడంలో భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని మన యొక్క భారతదేశంలో తిరిగి ఏకాత్మత, మానవతావాదం, ప్రతి వ్యక్తిలోనూ కూడా ఒకే తత్వము, ఒకే వ్యక్తిత్వం ఉంటుంది, ప్రతి వ్యక్తిని కూడా సమానంగా చూడాలనేటువంటి నినాదాన్ని సమాజానికి అందించిన వ్యక్తి డాక్టర్ మన యొక్క పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు వ్యవస్థాపక అధ్యక్షులుగా భారతీయ జనతా పార్టీని జనసంఘ్ ప్రారంభించి తర్వాత ఆ పార్టీని ఈరోజు జనసంఘ్ భారతీయ జనతా పార్టీగా ఎదిగి ఆ రోజు ఆయన పెట్టినటువంటి ఒక మొక్క ఈరోజు ఒక మఠ మహా మఠ వృక్షంగా మారి ప్రపంచంలోనే ఒక పెద్ద పార్టీగా అవతరించి పదిహేను పదకొండు సంవత్సరాలుగా దాదాపు పదిహేను సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉండి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ ఏదైతే ఆ యొక్క పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ కోరుకున్నారో ఆ యొక్క వారి యొక్క ఆలోచనను, వారి యొక్క ఆశయాలను నరేంద్ర మోడీ గారి రూపంలో ఈరోజు సమాజంలోని అన్ని వర్గాలు కూడా ఈరోజు సంక్షేమ పథకాలు అందించేటువంటి ఒక గొప్ప కార్యక్రమాలు ఈరోజు నరేంద్ర నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. అలాంటి వ్యక్తిని ఈరోజు మనందరం స్మరించుకోవడం, అలాంటి వ్యక్తి యొక్క ఆశయాలను ఎప్పుడైతే మనం ముందుకు తీసుకెళ్తామో అదే మనం వారికి ఇచ్చేటువంటి ఘనమైన నివాళి. కనుక సమాజంలో చాలా మంది వస్తుంటారు, పోతుంటారు, కోట్ల మంది కూడా పుట్టి ఈ సమాజంలో ఉంటారు. కానీ అందరినీ గుర్తుపెట్టుకుంది సమాజం. మనకు ఆ వ్యక్తికి ఏం సంబంధం లేదు. ఎందుకంటే మన తండ్రులు, మన తాతలు, లేకపోతే మన బంధువులు అందరూ కూడా చాలా మంది పుట్టింటారు. వాళ్ళు ఎవరిని మనం గుర్తుపెట్టుకుని వాళ్ళ యొక్క బర్త్డేలు చేయం. ఈరోజు మనకి ఏమాత్రం సంబంధం లేని ఎక్కడో పుట్టిన వ్యక్తి ఈరోజు మనం చేసుకుంటున్నామంటే ఆ యొక్క వ్యక్తి ఈ సమాజం కోసం, ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం జీవించి మరణించాడు కాబట్టి మనందరూ కూడా గుర్తుపెట్టుకున్నాం. కనుక సమాజంలో అందరూ కూడా ఎంతో కొంత సమయాన్ని ఈ యొక్క సమాజం కోసం, ఈ యొక్క దేశం కోసం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఓ డి సి మండల బీజేపీ విహెచ్పీ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత. వందే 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 దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి నాయకత్వం.
స్పీచ్ తీసుకుంటానా?
చేస్తున్నాను.
పూలు.